పరబ్రహ్మమూర్తి కృష్ణ, మాయను జయించడం అనేది మహా కష్టం అని మాకు తెలుసు. మాయను జయించడం కష్టం అని మాకు తెలుసు. పెద్ద పెద్ద మునీశ్వరులు, యతీశ్వరులు, గాలిని భుజించి జీవనం గడిపే ఊర్ధ్వరేతస్కులు, శ్రమణకులు, జీవితాంతం నైష్టిక బ్రహ్మచర్యం పోని చరించే మహాత్ములు నిరంతరం ఆధ్యాత్మిక జీవనం కొరకు శ్రమిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఎటువంటి వాళ్ళు పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారంటే ఎన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ ఊర్ధ్వరేతస్కులు అంటే తమ యొక్క వీర్యాన్ని ఎక్కడా ఖర్చు చేసుకోకుండా ఊర్ధ్వస్థానమైనటువంటి సహస్రారంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆ ప్రకాశంలో దానిలో రమించేటువంటి వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు అని చెప్తారు. అది అత్యంత గొప్పదైనటువంటి నైష్టిక బ్రహ్మచర్యంగా పరిగణించబడుతుంది. సో అటువంటి వాళ్ళందరూ కూడా నీ కొరకు, ఆధ్యాత్మిక జీవనం కొరకు శ్రమిస్తూ ఉంటారు. ఈ నియమనిష్టలతో, కఠిన సాధనలతో వారి హృదయ కమలం నిర్మలమై ప్రకాశిస్తుంది. ఎప్పుడైతే పరమాత్మ ప్రకాశం వీడిలో కూడా బయటకు వచ్చి అదంతా ఆ ప్రకాశమే అంతా ఆవరించినప్పుడు వాళ్ళు ఎంతో నిర్మలమైనటువంటి హృదయంతో ఉంటారు. అంటే మనలో చాలా కల్మషాలు ఉంటాయి, వాళ్ళలో ఆ కల్మషాలు ఉండవు కనుక వాళ్ళు అత్యంత నిర్మలంగా ఉండే అవకాశం ఉంది. అప్పుడు వారి వృత్తులు శాంతించి, అంటే వృత్తులంటే బయట ప్రపంచంతో ఉండే సంబంధాలు అవేమీ ఉండవు వాళ్ళకి, అందువలన వాళ్ళకి అవి సాధించి నైష్కర్మ్య అవస్థలో అంటే కర్మ చెయ్యని అవస్థలో వాళ్ళు సుస్థిరమై బ్రహ్మనామంతో పిలవబడే పరంధామానికి వారు చేరగలుగుతారు, అంటే పరమాత్మని చేరుతారని చెప్పి చెప్పడం జరిగింది. మహాయోగేశ్వర శ్రీకృష్ణుడిని, ఇతను ఉద్ధవుడిదే ఇదంతా కూడా. మేము కర్మ మార్గంలో భ్రమిస్తున్నాం, మేము పని చేయకుండా ఉండలేం కదా. సో కానీ మా ధైర్యం ఏమంటే మా స్వామి భక్తులతో కూర్చుని స్వామి కమనీయ కథాకలాప మధువును గ్రోలుతున్నాము, స్వామి మానవ లీలలో మా పాల్గొంటున్నాము, స్వామి నామం స్మరిస్తున్నాము కదా అని మా నేస్తం మమ్మను ఉద్ధరించడా అని మా నమ్మకం. అంటే కృష్ణ పరమాత్మతో వాళ్ళు కలిసి ఆడుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, సమయాన్ని గడుపుతున్నారు. అటువంటి వాడు మనకు కష్టం వస్తే మన ఉద్ధరించడా అని ఇంత నమ్మకంతో ఉన్నాం ఇంతకాలం మేము. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, అదిగో ఇది మాకు ప్రాబ్లం అవుతుంది. స్వామి, మీ హావభావాలు, మందహాసాలు, పరిహాసాలు చూస్తూ తలంచుకొని తల్లీలుణమై, అంటే దానిలో లీనమైపోయి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బు అవుతూ ఉంటాం. ఈ సంస్మరణ మాత్రం చేత మేము దుస్తర మాయాజాలాన్ని అధిగమించి నీ శరణ్యంలోకి చేరతాము. ఎప్పుడైతే పరమాత్మ యొక్క శరణు పొంది మనం అందరం కూడా ఆయన శరణు దొచ్చుతామో అప్పుడు ఆయన చేత అందరి మీద విస్తృతంగా ఆవరించబడినటువంటి ఆయన అధీనంలో ఉండేటువంటి మాయ అనేది పక్కకి జరిగి ఆయన యొక్క నిజస్వరూపం మనకి దర్శనమయ్యి ఆయన రక్షణలో మనం అందరం ఉంటామని ఇక్కడ చెప్తున్నాడు ఉద్ధవుడు.
మాయ అంటే భయం లేదు, కానీ నీ ఎడబాటు అంటేనే మహాభయంగా ఉంది. చూసారా, మాయ మేము ఎలాగో పుట్టినప్పుడు అందరికీ ఉన్నది మాయ. మాయ లేకుండా ఎవరు పుట్టట్ల. మాయ తర్వాత మూడు గుణాలు, వీటన్నిటితోనూ అందరూ జన్మించడం జరిగింది, అన్ని ప్రాణులు. సో అది ఉన్నదంటే అది మాతో పాటే ఉన్నది, సహజమైంది అది, దాని గురించి వరే లేదు. కానీ ఇన్నాళ్ళు నువ్వు ఉన్నావు అనేటువంటి ఒక ధైర్యంతో మేము బతుకున్నాం కదా, ఇప్పుడు నువ్వు ఎడబాటు కలిగిస్తానంటే అది మాకు భయంగా ఉందండి. ఎందుకంటే నువ్వంటూ పక్కనుంటే నువ్వు మమ్మల్ని ఉద్ధరిస్తావు కదా, అది ధైర్యం. మిమ్ము వదలవద్దు, మీ వెంట తీసుకువెళ్ళండి, అనుగ్రహించండి, మీకు మొక్కుతాం అని చెప్పి అతను కోరుకున్నాడు.